సుదీర్ఘకాలంగా విద్యుత్ ఛార్జీలు చెల్లించలేదని కిర్లంపూడి మండలం చిల్లంగి దళితవాడకు చేరుకున్న విద్యుత్ అధికారులకు చేదు అనుభవం ఎదురైంది. ఒక పక్క దళితవాడకు 200 యూనిట్లు రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ఇస్తున్నందున మిగతా వాడిన రీడింగ్కు సొమ్ములు చెల్లించాలని విద్యుత్ అధికారులు చెబుతున్నప్పటికీ అవి ఏమీ పట్టని దళితులు తమకు కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే దళితులను ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా ఆదుకుంటామని ప్రకటించిన నేపథ్యంలో బిల్లులను ఎట్టి పరిస్థితులను చెల్లించేది లేదని వారు అధికారులకు ముందే నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ యువ నాయకుడు కాళ్ల వెంకటేష్, పంచాయతీ వార్డు మెంబర్లు రెల్లి శేషులు, సి మంగమ్మ కుమారి, అలాగే దళిత నాయకులు మాగా నాగేశ్వరరావు, ఎద్దు మరిడయ్య, రేవాణ రాంబాబు తదితర అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
రెండు పడతాయండి. నేను కరెంట్ పోయి అవి ఉంటాయి కదండి తలా పైపులు, అవి వేయించుకుని నేనేమో కరెంట్ లాక్కున్నాను. స్తంభాలు వేయించరండి మీరు. చాలా సార్లు చెప్పాను మీకు. నాకు ఒక డ్రైన్ పడుతుంది, రెండు స్తంభాలు పడతాయని చెప్పాను. ప్రెసిడెంట్ గారికి చెప్పాను, చేయించండి సార్. నాకు లేదండి, రెండు పడతాయి. నా ఇంట్లో ఇక్కడ చిన్న పోటీనండి, రెండు పడతాయి.
అమ్మ ఆగమ్మా.
చెప్తానండి, ఒకసారి వచ్చి చూడండి.
లాయర్ అచ్యుత రామారావు గారమ్మా.
ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ మాట్లాడతారు. ఏదో ఈ నెల కాడి నుంచి ఎంత ఉంటుందో అంతా కడతామని చెప్పాం. మనం చెప్పాం కదా, మనం చెప్పినప్పుడు మరి అప్పుడు నుంచి ఇప్పుడు ఇంకా మాట్లాడలేదు. మళ్ళీ వాళ్ళు వచ్చేసారు, మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వచ్చేస్తారన్నమాట. మొన్న నాగేశ్వరమామి అడగలేదా, మీరు ఇప్పుడు వచ్చి కట్టండి, కడతాం మేము ఎంతవరకు. ఇక్కడ ఈ నెల నుంచి ఎంత ఉందో అంత చెప్తే రెవెన్యూ ఖాతా వెళ్తాం మేము. రెవెన్యూ ఖాతాకి వెళ్ళి
రామారావు గారు 80,000 చిల్లర ఉందండి. ఏంటి మంగం వీర్రాజు అండి, మంగ వీర్రాజు, మంకిడి వీర్రాజు పేర్లు ఉండవు, ఇంటి పేరు ఉండవు, చెప్తాను నేను, మీరు గుర్తుంచుకోండి. అలాగా మంగం నూకరాజు అమౌంట్ చెప్పమంటారు సార్? 49,000 అండి.
మరి పేరు చెప్పినట్టు చెప్పవద్దు.
49,000. మాకా జనదుర్గ 48,000. మోర్త చిన్న అప్పయ్యమ్మ అలా చూడండి మేడం గారు 32,000. తలారి వెంకటరత్నం 31,000. కడారి నాగేశ్వరరావు 24,000. మంగం మేరీ 23,000. మోర్త చిన్నారి 22,000. డొంక యశోద 21,000. ఎరుగుల అన్నవరం 20,000. మాక సత్యనారాయణ ఎరుగుల అయ్యి ఉండొచ్చు 18,000. డొంక ఎర్రాజు 17,000. చెప్పుల సామ్యులు 16,000. కె అప్పారావు ఉందండి ఇక్కడ, ఇంటి పేరు తెలియదు మనకి, 16,000. పి అప్పారావు ఇంటి పేరు లేదు 16,000. డి అప్పారావు 14,000. డొంక విజయ సరోజిని 13,800 చిల్లర. ఈ డబ్బులు ఉంది, పేరు తెలియదు మనకి.
మాకా లక్ష్మీ పార్వతి 12,000 చిల్లర. కె అప్పారావు 11,000. శేఖర్ గారు అది అరవ శేఖర్ తీస్తామండి, మీటర్ తీస్తాం. తారపల్లి నాగరాజు అక్కడ ఉంటుందండి, మన నాగేశ్వరరావు ఇంటికాడే, తరిపల్లి 10,000. కొప్పన సీత 10,000. దడా పెద్దబ్బాయి 9,000 చిల్లర. ఇది బి సత్యనారాయణ ఇంటి పేరు తెలియదండి. మంకిన అప్పారావు 8,800. గుంతటండి, ఇది గుంతటే కదా. మహాలక్ష్మి 8,000. పి సుబ్బారావు ఇంటి పేరు లేదండి. పంతాటి రాము, గుండ్రపు చంద్రరావు ఆయన లేరంటండి, మీటర్ లేదంట చెప్పేశారు వాళ్ళు, చేశారండి. అంటే ఎమ్మ ఎలీషా ఒకటి ఉందండి, ఇంటి పేరు లేదు, 7,000 ఉంది. డొంక చిన్నప్పారావు 7,000. సలాద ఆనందమ్మ ఆవిడదేనండి, ఇప్పుడు రాసుకుంటాను. ఈ ధర్మరాజు 6,000. మాకా వెంకటేష్, మంగం ఎలీషా, మండపాటి చిట్టమ్మ.
నేను గ్రామ సర్పంచ్ తరపున మాట్లాడుతున్నాను. నేను జగపతినగరం గ్రామ పంచాయతీ నుంచి. ముఖ్యంగా డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, శ్రీలంక ఎస్టీపేట వారు అందరూ కూర్చున్నాం. వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. డిపార్ట్మెంట్ వారు కూడా ఏ పరిస్థితులు కూడా రాజీ పట్టలేదు. తప్పని పరిస్థితుల్లో డబ్బులు కట్టమంటున్నారు. అలాగే ప్రజలు కూడా మేము ఈ టైంలో వేలు, 20,000, 30,000, 40,000 ఎక్కువ డబ్బు వచ్చిందని వాళ్ళు బాధపడుతున్నారు. పడినప్పుడు ఈ సమస్య పరిష్కారం ఎవరు చేస్తారంటే ప్రభుత్వం చేయాలి తప్పించి ఏఈ, డిఈ, ఎస్ఈ ఎవరు చేసేలా లేరు. ఈ సమస్యని స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి దృష్టికి తీసుకెళ్లి గవర్నమెంట్లో పరిష్కారం కావాలి తప్పించి ఇక్కడ ఎవరు చేసే పరిస్థితి కనపట్లేదు. ఇది ఇలాగా వీళ్ళందరూ కూడా లేని టైంలో పనులు కట్టాలంటే వీళ్ళకి కష్టం. ఆ డిపార్ట్మెంట్ మా పైన ఆఫీసర్లు గొడవ ఉందని వాళ్ళు చెప్తారు. ఏదో పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్లి ఆయన సీఎం లెవెల్లో తీసుకెళ్తే పరిష్కారం చూపించారు. రాష్ట్ర లెవెల్లో సమస్య అంటున్నారు. ఇది ప్రతి గ్రామంలో ఉంది సమస్య. అందుకని మన ప్రియతమ నాయకులు నెహ్రూ గారి దృష్టి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అవుద్దని ఆశిస్తూ విరమిస్తున్నాను.
మాది చిల్లంగి అర్జున్పేట అండి. మా సర్పంచ్ గారు చెప్పినట్టు ఆ ప్రభుత్వం వారు మామూలుగా సర్పంచ్ గారు వాళ్ళను మాట్లాడింది, మేము చెప్పింది వాళ్ళు చెప్పింది కూడా విన్నారండి. మేము అడిగేది ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నాం అంటేనండి, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలోనూ ఎస్సీ ఎస్టీలకి బిల్లు ఉండదన్నారండి. 200 యూనిట్లు ఎంతో కాలితే బిల్లు ఉండదన్నారండి. ఆ రోజు నుంచి ఎన్ని సంవత్సరాలు అయిందో ఇన్ని సంవత్సరాల వరకు కూడా బిల్లు వాళ్ళు మమ్మల్ని కట్టమనలేదండి, మేము కట్టలేదండి. ఇంచుమించు 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అవుద్దండి. ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి 80,000 లక్షల రూపాయలు దాటి ఉన్నారు సార్. అది కట్టాలంటే మేము కట్టలేమండి. ఆ పాత బిల్లులు తీసేసి కొత్త మీటర్లు వేసి ఈ నెల నుంచి ఎంత అవుతే అంత కట్టకపోతే మా మీటర్లు తీసేయమంటున్నాం సార్. అలా కాదు, మాకు ఇప్పుడు నెలకి 15,000 5,000 కట్టకపోతే మొత్తం ఈ కరెంట్లు కట్ చేసేస్తామని ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన సార్లు అన్నారండి. కరెంట్ కట్ చేయడమే కదండి, స్తంభాలు పీకేసుకోమంటున్నామండి. ఇంకా ఇల్లు ఎప్పుడు ఉన్నట్టే మేము చీకట్లో ఉంటామండి. అది మీరు ఎలాగా మీరు చేయాలనుకుంటే మరి ప్రభుత్వం అలా చేయండి అని మేము కోరుతున్నాం సార్. పెద్దవాళ్ళని అందరినీ కూడాను మరి ఆలోచించండి. మేము చెప్పేది ఇది చెప్పామండి. మరి మేమైతే కొత్తగా మీటర్లు వేసేయండి, నెల నెలకి ఎంత వస్తే అంతా కట్టుకుంటామండి. అందులో ఎప్పుడు కట్టకపోతే అప్పుడు మా కరెంటులో మొత్తం సర్వీసులు కట్ చేసేయమంటున్నామండి.
మా జగపతి నగరం గ్రామ పంచాయతీలో ఈరోజు మరీ ముఖ్యంగా కరెంటుకి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా మా పేటకు రావటం జరిగింది. ఇక్కడ ఎప్పుడో కిరణ్ కుమార్ గారు రెడ్డి ఆయామంలో 200 యూనిట్లకి అసలు ఆ టైంలో కరెంటు బిల్లు లేవు, కట్టక్కర్లేదు అని చెప్పడం కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీలకి కరెంట్ బిల్లు లేదని చెప్పడంతో మా పేటలో కరెంట్ కట్టండి అని కూడా ఏనాడు కూడా ఎవరు కూడా రావడం లేదప్పుడు అప్పట్లో. ఇంకప్పటి నుంచి కూడా ఎవరు కూడా మేము కరెంట్ బిల్లు అయితే కట్టలేదు. ఇప్పుడు పాత మీటర్లకి చాలా చాలా 30,000, 40,000, 50,000 అలా బిల్లులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ మా పేటలో అందరూ కూడా కూలి పని చేసి బ్రతికే వాళ్ళమే. కానీ ఇప్పుడు ఆ డబ్బంతా కట్టండి అని కరెంట్ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి మమ్మల్ని వేధించడం జరుగుతుంది. అయితే మేమందరం కూడా ఎస్సీ ఎస్టీలు, డబ్బున్న వాళ్ళం కాదు. ఏ పూటకి పనికెళ్తే ఆ పూట కూడి తినే బతుకులు మాయి. అలాంటప్పుడు అంతంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలన్నది మాకేం అర్థం కావట్లేదు. వచ్చి మేము పోలీసు వాళ్ళని తీసుకుని వచ్చి కరెంట్లు కట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటంటే మా ఎస్సీ ఎస్టీలకి కొంచెం మీరందరూ కూడా నాయకులందరికీ దండం పెట్టి చెప్తున్నాను, కొంచెం పాత మీటర్లో తీసేసి కొత్త మీటర్లు వేయించి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కొత్త మీటర్లు వేసి అప్పటి నుంచి కూడా మేము బిల్లు కట్టాలని అనుకుంటున్నాము. పాత మీటర్లో ఉన్న బిల్లు ఎంత తీసేవాలని మా ఎస్సీ పేటకి మనం చేసుకుంటున్నాము. ప్లీజ్ ప్రభుత్వాలన్నీ కూడా మా తరపు నుంచి కొంచెం మీ సభలో కూడా పెట్టాలని మనం చేస్తూ ఉన్నాము. ఎలాగ తీసేద్దామని అంటున్నారు, కానీ మా ఈ ప్రభుత్వంలో కొంచెం మా మీద దయ చూపించండి. 70,000, 80,000, 30,000, 50,000 అంటే ఎక్కడి నుంచి కట్టగలము? ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి ఈ ప్రభుత్వాలు. మేమందరం కలిసి కూడా ఈ విషయంలో ఏం చేయలేము. మీరే పాత మీటర్లు తీసేసి కొత్త మీటర్లు వేసి మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాము.